అదేంట్రా ఓ నాలుగు రోజులు ఉండేళ్ళు నాలుగు రోజులు ఉంటే నలభై ఆసరాలు వేయిస్తాడే బావా నలభై కాదు నేను పోతా పోపాలు పోతా పదిహేను ఏళ్ళకి వచ్చారు మా తమ్ముడు అతన్ని ఇలా బెదరగొట్టి పంపించేశారు ఏం మనిషిలో ఏం లోకమో నా గొడవ వదిలేసి అట్ట ఈదులకి వెళ్ళి సోత్త నిలబడు మన ఇంట్లో ఖాళీ అయిన ఈ వాటాలోకి అద్దెకి తలక మార్చినాడు వస్తాడేమో మరే ఈ వాట ఖాళీ అయి నెలగా వస్తోంది ఎంత నష్టపోతున్నామో అదిగో ఆ ఎదురుగుండా ఉన్నాడుగా సీతారామారావు అతనికి భయపడి ఎవ్వరు మన ఇంట్లో దిగడం లేదు చచ్చిపోతున్నాయి వేధగాలతో రామ రామూ కవే మహాప్రభు ఓ కొత్త కథ చెప్తారండి ప్రేమ కథ ఓ అందమైన అబ్బాయికి ఓ ఆకర్షణీయమైన అమ్మాయికి సంబంధించిన కథ ఆసనవేత్త చెప్పు ఇంకా ఈ లత్తు కోరకల సినిమా తీస్తే నేను ఆరిపోతా ఈ కథలో ఇలను రాజుగారి బాంబరిది మన సోషల కథలో రాజుగారి బాంబర్ది రాజుగారి బాంబరిది కిరీట పెట్టుకుని వస్తాడు ఆడిని చూసి హీరో లెగడతాడు ఆడకాల రాజుగారి బాంబరిది పడతాడు ముందు ఈరో ఈరో ముందు ఎనక ఈలను ఈలనుజు మహాప్రభో ఈ ఆసనం వేస్తుంటే నా కోసాలు కదులుతున్నాయి ఇప్పుడు నేను ఇది ఆపి పారిపోతా మీరు నా వెంటబడతాను ముందు నేను వెనక మీరు ముందు నేను వెనక మీరు అయ్యా నా గా వెనక్కి బెండ్ అయిపోయా ఏమోనన్న అనుమానంగా ఉందండయ్యా అదే కనుక జరిగితే నేను మోకాళ్ళ మీద నడుచుకుంటూ బతకాల్సి వస్తుంది కాస్త రెష్ తీస్తా ఇప్పుడు కొత్త ఆసనం చెప్తాను ఏయ్ ఇదిగో ఇది ధనురాసనం ఈ ఆసనం కంటిలో శాతం కాసేపు అయ్యా ఇది కాస్త కష్టంగా ఉండేటట్టుందండి అదే నెలకు ఆరు వేరు వద్దు మహాప్రభు వద్దు ఎలుకల పొల లాంటి ఆ కొంపకు యాభై రూపాయలే ఎక్కువ వేస్తా ధనురాస్త్రం ఆ ఊగుతా ఆహా ఎంత చక్కగా ఉందో ఎంత హాయిగా ఉందో మహాప్రభు ఆహా ఏమి హాయిలే ఆహా ఎంత హల రగతం అంతా మఖంలోకి వచ్చేసింది నోట్లోంచి పౌంటింగ్ సిమ్మేసినట్టు చిమ్మేసి నాకున్నది మీద దహించి సంతకం చేసి ఆ రిజిస్టర్ తీసుకుంటే బతుకు అని మరి అనక్కి తిరిగి చూడకుండా అదే పారిపోవడం పారిపోతాను పేగి సంతకం చేసి బాబు అబ్బా బాబు దీని మీ శాంతకం చేసి బాబు పెన్నెత్తున్నావు అమ్మ నా జేబు నా జేబు అమ్మా ఎక్కడ ఉన్నదా బాబు నన్ను ఎంత తలకిందులుగా ఉన్నప్పుడు జేబు నేలకి దగ్గరగా ఉన్నది కదా బాబు అందుకే నన్ను ఎక్కడ ఎత్తుకున్నాను ఇదిగోండి బాబు పెన్ను మహాప్రభు నా మాట ఏమిటి నేను శ్రం వేసేనా అరగంటైనా శివశాస్త్రం నువ్వే మర్చిపోయా గుండె దారి నోట్లోకి వచ్చింది మహాప్రభు పొరపాటు నాకు ట్రాన్స్ఫర్ ఏందయ్యా అయితే నానే ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ తీసుకుని నువ్వు చెప్తున్న కథలో ఏదో లోపం ఉందయ్యా కవి అప్పుడు జయమాలని డాన్స్ చూడటానికి ఆంజనేయులు ఫ్యామిలీతో సహా కబ్బుకి వెళ్ళాలి ఆంజనేయులకు ఫ్యామిలీ లేదు మహాప్రభు ఆయన అస్కలిత బ్రహ్మచారి ఆయన క్లబ్బులకు వెళ్ళి డాన్సులు అవి చూడరు క్రికెట్స్ అదే మన కథ వెరైటీ చూకే కడుపు కదిలింది మహాప్రభు ఆ దరిద్రం కూడా నోట్లోకి దారుతుందే పోరు భయంగా ఉంది నేను వస్తా శ్యామలా బాత్రూమ్ లో చెంబడి నీళ్లు పెట్టు ఆ తర్వాత బకెట్ నీళ్ళు కొట్టు ఎంతసేపు మహాప్రభో ఈ మట్టి పట్టి ఇంకొక కంటుంటే ఒంటికి మంచిదయా ఈ ఈ చెమ్మ ఎగిరే లోపు మన కళ్ళు చెమ్మగిల్లుతాయేమో మహాప్రభో ఇట్లా మనల్ని ఎవరు చూసినా ప్రమాదమే జూ వాళ్ళు చూస్తే వాళ్ళ కోతులు తప్పించుకొచ్చారు పట్టుకెళ్ళిపోతారు జనం ఎవరైనా చూస్తే ఇతర గ్రహాల నుంచి ఎవరో వచ్చారని రాళ్లు కొడతారు ఇంకా ఎంత కడిగేసుకుందావా మహాప్రభు తిత్తి దేస్తా ఇట్లాగే కాసేపు వింటాను ఇది కథ పోనీ స్టోరీ అనుకోండి మహాప్రభు తిత్తి తీస్తా ఈ కథ సినిమాగా తీస్తే నేను అడుక్కు తినాలా ఓ ఊరు ఊరంతా పస్తుండి నాకు ముస్టేయాల్సి వస్తుంది అరే ఇన్నాళ్ళని చూస్తున్నాను సినిమాకి పనికి వచ్చే ఒక కథ కూడా చెప్పలేని నువ్వేం కవి నేను గొప్ప కాసి అవుతాను ఇనుకో మధ్య తరగతి ఎదవనాయాలా మహాప్రభు తమ నన్ను తిట్టారా లేదు సినిమా పేరు చెప్పా ఆ పేరు తిట్టులో ఉంది మహాప్రభు పేరులో తిట్టుంటేనే సినిమా ఇట్ అవుద్దయ్యా తెర నగవంగానే ఈరో ఓ కాపీ వాటర్కి సర్వర్ సర్వ రాగానే ఈరో ఏమున్నాయని అడిగాడు అప్పుడు సర్వరు ఇడ్లీ రవ్వ ఇడ్లీ గారే మసాలా గారే ఉప్పు మా కిచిడి పెసరట్టు మినపట్టు రవ్వట్టు మసాలా అట్టు బాతు టమేటా బాతు బోండా బజ్జి మైసూరు బజ్జి మిరపకాయ బజ్జీ అరటికాయ బజ్జీ తమలపాకు బజ్జి లడ్డు బందరు లడ్డు లడ్డు మిఠాయి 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 బందరు బొంబాయి కలకత్తా మిఠాయి జంగ్రి పాలకోవా హల్వా మైసూరు పాకు అమలాపురం కాజా భీమవరం బాజా పెద్దాపురం కూజా కొన్నాయంటాడు అప్పుడు ఈరో అట్టుతే అన్నాడు అప్పుడు సర్వరు ఏ అట్టు పెసరట్ట మినపట్ట కాచాలా పెట్రోల్ పోసి కాల్చాలా కిరసనాలు పోసి కాల్చాలా డీజిల్ వేసి కాల్చాలా అసలు కాల్చాలా వద్దా అని అడిగాడు అప్పుడు హీరో పెసరట్టు నెయ్యేసి కాల్పించమన్నాడు కాల్పిస్తమన్నాడు కాపీ కూడా తెమ్మన్నాడు అప్పుడు సర్వరు ఏ కాపీ మామూలు కాఫీ యా స్పెషల్ కాఫీ యా పుర్రూ కాఫీ యా నెత్తికే ప బ్లాక్ కాఫీ యా వైట్ కాఫీ యా హార్డ్ కాఫీ యా కోల్డ్ కాఫీ యా నురుగు కావాలా వద్దా కావాలంటే ఎన్ని చెంచాలు అని అడిగాడు అప్పుడు హీరో మామూలు కాపీ చెమన్నాడు అప్పుడు సర్వరు నీలగిరి కాఫీ యా యమగిరి కాఫీ యా హిమాలయ కాఫీ యా ఆపండి మహాప్రభో ఆపండి తమలో ఇంత ఊహాశక్తి ఉందని ఊహించలేకపోయారు ఈ కథ సినిమా తీసుకోండి పదివేల రోజులు ఆడుతుంది జనం వృద్ధులై పండి రాలిపోయేంత వరకు కలియుగాంత వచ్చే సర్వ ప్రాణి నాశనమైపోయేంత వరకు ఈ సినిమా ఆడుతూనే ఉంటుంది మహాప్రభో ఆడుతూనే ఉంటుంది నన్ను వదిలేయండి అర్భకుండి తమకు కథ వినిపించే శక్తి లేని నన్ను వదిలేయండి మహాప్రభో మహాప్రభో అద్దె బాకీ బాబీ చేస్తానని శంకుస్థాపన విష్ణుమూర్తిగా పడుకోవడం మహాప్రభు నిన్ను నేను పాచి కోసం త్వరగా బయటికి లాగండి మహాప్రభు ఏ ఊర కుక్క దగ్గరకు వచ్చి కాలెత్తిందంటే పావరం లేదా ఏ హల్చేషను ఇసు బంతి పడిందని నా తలని నోటకర్చుకెళ్ళిందంటే కీర్తిశేషుడి అయిపోతారు ముక్కు మీద దురదబుట్టినా చెప్పింది నాది ఆట్టే వాగేవంటే తిత్తి దేస్తా నువ్వు చెప్తున్న కథలో ఏదో లోపం ఉందా కవి నేను ఆలోచించి పెట్టుకున్న ఓ చిన్న లైన్ వినిపిస్తాను ఇనుకో ఓ ఫ్యామిలీ మంగళగిరి తిరణాలకు వెళ్తారు వాళ్ళ కొడుకు ఆరేళ్ల గుంటడు ఆ జనంలో తప్పిపోతాడు ఆడి తల్లిదండ్రులు ఆడి కోసం బావుడుమంటారు ఆహా సెంటిమెంట్ బాగుందండి మొదటిసారిగా తమరు మెదడు వాడుతున్నారు వాడండి ఆడి తండ్రి ఆడి కోసం ఊళ్ళన్నీ గాలించడం మొదలెట్టాడు ఏయే ఊళ్ళు తిరిగాడో తెలుసా ఐదరాబాదు అదిలాబాదు సికిందరాబాదు అహ్మదాబాదు ఫకీరాబాదు అలహాబాదు ఫరీదాబాదు ఔరంగాబాదు తనబాదు సింధుబాదు ముస్తాబాదు పైసలాబాదు గజియాబాదు అబ్దుల్లాబాదు జపారాబాదు ఉస్సేను బాదు నా బొందబాదు నా శ్రాద్ధం బాదు నా పిండా బాదు ఆహా ఆటన్నిటితో కలిపి మొత్తం ఇరవై ఒక్క బాదులు ఎతికాడు శివరాఖరికి ఎవడో ఆ గుంటడు బెజవాళ్ళలో ఉన్నాడని చెప్తే ఆ ఊరి వెళ్ళాడు బెజవాళ్ళలో గవర్నరుపేట లబ్బిపేట పున్నమ్మతోట భాస్కర్రావ్ పేట సింగునగరం ప్రజాశక్తినగరం గుణదల గాంధీ నగరం చిట్టి నగరం మాసవరం రోగళ్ళపాళెం మారుతితీనగరం మొగలరాజపురం భవానీపురం సత్యన్నారాయణపురం సీతారామపురం చాలు మహాప్రభా చాలు సరిపోతుంది ఒక్క మాటలో సరిపోతుంది మహాప్రభు తిత్తి అన్ని పేట తెత్క ఆ గుంటడు దొరకలేదయా అప్పుడు పారిపోవడానికి కూడా వీల్లేని పరిస్థితుల్లో పడిపోయారు మహాప్రభు ఇను ఇక్కడే ఇక్కడే తమాస గుంటే అప్పుడు ఆడు రోడ్ల మీద పడ్డాడు ఆడు ఏ ఏ రోడ్లు తిరిగాడు తెలుసా బీసెంటు రోడ్డు పందరు రోడ్డు ఏలూరు రోడ్డు నక్కల రోడ్డు టెక్కల రోడ్డు కారల్ మార్క్స్ రోడ్డు మొఘల్ రాజపురం రోడ్డు గాంధీ రోడ్డు వంటౌను మెయిన్ రోడ్డు అద్దంకి వారి వీధి తాడంకి వారి వీధి దాసరి వారి వీధి మల్లెల వారి వీధి పుల్లెల వారి వీధి పూలబావి వీధి కొత్తగుళ్ల వీధి మసీదు వీధి వినోద టాకీసు వీధి అచ్చమాంబ ఆస్పత్రి వీధి మాంటిసోరి స్కూలు వీధి హనుమంతరాయ గ్రంథాలయం వీధి ఇది సినిమా కథ ఈ లెక్కల పోస్ట్ మ్యాన్లో అత్యద్భుతమైన సినిమా కథలు రాయగలరు కుక్కొచ్చి కాలెత్తిన పొంది తల కొరికినా ఇంతకంటే సుఖంగానే ఉంటుంది మహాప్రభో నేనే మహా నన్ను సుత్తి పెట్టి కొట్టి సంశయాలను చూస్తావా నీకు ఇదే సరైన చిత్త ఇప్పుడు ఇంకో కసేపుతాను ఇరుకో గుణాశాయి నూట పదారు దొంగల వెనకాల పడ్డాడు వాళ్ళు ఏ దేశాలు తిరిగారో తెలుసా తిత్తి రాజస్థాను పాకిస్తాను బెలూచిస్తాను ఆఫ్ఘనిస్తాను నైజీరియా బల్గేరియా సైబీరియా టాంజానియా సోమాలియా మంజూరియా ఇథియోపియా లైబీరియా ఉగాండా జింబాబ్వే జమైకా ఈజిప్టు కాంగో బొనా జెనీ కతారు బెహరిను కుైటు లావోసు ఫిలిప్పిన్సు ఫిన్ల్యాండు ఐరుల్యాండు న్యూజిల్యాండు సూడాను మారిషస్ భూటాను నేపాల్ ఏమి అయిపోయావు ఆ విషయం తెలిసే వచ్చా మీరు అవ్వండి అవలండి అసలు వెయ్యి ఏం ఆసనమయ్యా శీర్షాసనం ఏం శ్రీశాసనమయ్యా ఇదేం శ్రీశాసనమయ్యా వాళ్ళు మూడు పెళ్లిళ్ల గురించి మాట్లాడుకుంటే నా బుర్రలో ఓ గొప్ప కథ మెరిసిందయ్యా చెబుతా ఇంకో వద్దు వద్దు నువ్వు నా కథ ఇంటే నీ ఆరు నెలల అద్దెబాయికి వదిలేత్తా ఇది కథ చెప్పడం కాదుగా వింటమేగా వెళ్ళండి వెళ్ళమంటుంటే దియ్యంగానే ఓ ఇల్లు ఆ ఇంట్లో ముగ్గురు అబ్బాయిల పెళ్లిలు జరగబోతున్నాయి వాళ్ళు శుభలేఖలు రాస్తున్నారు వాళ్ళు రాతున్న పేర్లు ఏంటంటే చింత ఎంకయ్య ఎంకా తాతమ్మ తాత ఓబులేసు ఓబుల గంటయ్య కంట పెంట భోజనం